జాతకంలో గ్రహముల మధ్య సంబంధాన్ని మరియు భావాల మధ్య సంబంధాన్ని ప్రస్తుతం తెలియజేస్తున్నా అండి. అతి త్వరలోనే జాతక ఫలితాలపై వీడియోలు చేయడం జరుగుతుంది. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు జాతకంలో గ్రహస్థితి కారణం. పుట్టినది మొదలు చావు వరకు కర్మ ఎప్పుడైతే తిరిగిపోతుందో మన జన్మ అనేది ఉండదండి. ఇప్పుడు నీ భార్యాభర్తలు ఒకరికొకరు ఎలా ప్రవర్తించుకోవాలనేది నేను చెప్తానండి. మీరు ఏం చేయాలంటే రాశులు జరుపుకుంటూ ఉండాలి. ఒకటో రాశి అనేది అంతే ఉంటుంది. మీరు ఉదాహరణ ఇప్పుడు చెప్తాను, అర్థం చేసుకోండి. కాలచక్ర కుండల్లో మేషరాశి అనేది భార్య లేదా మీరు అని తీసుకోండి. ఏడో స్థానాన్ని జరపాలి. ఒకటో స్థానం అంతే ఉంచాలండి, ఏడో స్థానాన్ని జరపాలి. జాగ్రత్తగా గమనించండి. ఈ మేషరాశి అనేది శిరస్సు, ఈ యొక్క మేషరాశి ఎదురుగా ఉన్నది ఏడో స్థానం తులరాశి భార్య అనుకోండి. ఈ మేషరాశి అనేది ప్రాధాన్యత కోరుకుంటుంది, ప్రియారిటీ, నేను అనేది నెంబర్ వన్ అనేది కోరుకుంటుంది. ఎప్పుడైతే భర్త లేదా భాగస్వామి నేను ఎక్కువ, నేనే మొదట అన్నప్పుడు ఎదురుగా ఉన్న తులారాశి, తులారాశి అనేది సమత్వం సూచిస్తుంది. నా భర్త ఎక్కువైతే నేను కూడా ఎక్కువే కదా, నా భర్తది నాదే కదా అనే సమత్వ బుద్ధి ఎప్పుడు ఉంటుందో అప్పుడు వివాహం అనేది నిలబడుతుంది. ఇప్పుడు మనం ఏడో స్థానం జరపాలండి, ఒకటో స్థానం అంతే ఉంటుంది. ఈ యొక్క రెండో స్థానం వృషభ రాశి, ఒకటో స్థానాన్ని ధనమవుతుంది. ఎప్పుడైనా సరే భర్త యొక్క ధనము లేదా వాక్కు మాట, రెండో స్థానం మాట కూడా, భర్త యొక్క ధనాన్ని లేదా మాటను భార్య భాగస్వామి రహస్యంగా ఉంచాలి. ఈ యొక్క ధనస్థానాన్ని ఎదుర్కొన్న వృశ్చిక రాశి రహస్యానికి సంబంధించింది కాబట్టి భర్త ఆస్తిని కానీ మాటని కానీ బయటికి చెప్పకూడదు, ఇంటి గుట్టు రచ్చగిచ్చినట్టు ఉంటుందండి. ఆ తర్వాత భర్త మూడో స్థానం, భర్త యొక్కని సంబంధించి తీరు. ఈ మూడో స్థానానికి ఎదురుగా ఉన్నది తొమ్మిదో స్థానం అండి, గురువుది. భార్య లేదా భాగస్వామి భర్తని గౌరవంగా జ్ఞానంగా సంపాదించాలని ఇక్కడ అర్థం. నాలుగో స్థానం మనస్సు. ఈ నాలుగో స్థానం మనస్సు అయినప్పుడు మన భార్య జీవిత భాగస్వామి పదో స్థానంలోకి రావాలి, అంటే మూవ్మెంట్ రావాలి ఏడు నుంచి పదిలోకి. ఈ యొక్క భర్త మనసు భార్య చేయవలసింది ఏంటంటే భర్త యొక్క మనసుకు శాంతిని ఇవ్వడం భార్య చేయాల్సిన పని అండి. ఎందుకంటే మన మనసుని ప్రశాంతం ఉంచడం జీవిత భాగస్వామి యొక్క ప్రధాన కర్తవ్యం. ఆ తర్వాత ఐదవ రాశి సింహరాశి. ఇది సంతానానికి సంబంధించిన రాశి. మనం భార్య ఇవ్వగలిగింది కానీ భాగస్వామికి ఇవ్వగలిగింది మన సంతాన లాభమే అండి. అది ఇక్కడ ప్రధానమైన ఇది. ఆ తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది ఆరవ రాశి. ఈ ఆరవ రాశి కన్యా రాశి. తప్పులను ఎతికి చూపడాలని అంటే విశ్లేషణ చేస్తుంది భాగస్వామిని. ఈ ఆరవ స్థానానికి ఎదుర్కొన్న మీన రాశి ఏంటిది? అన్నిటినీ వదిలేయమని ఇక్కడ అర్థం. భాగస్వామి చేసిన తప్పుల్ని వదిలేయండి. అదేవిధంగా మీరు ఎదక్కండి, విశ్లేషించకండి, జడ్జిమెంట్ చేయొద్దని అర్థం. ఆరో స్థానం జడ్జిమెంట్ అండి, జడ్జిమెంట్కి సంబంధించిన రాశి. జడ్జిమెంట్ గుణం మానేయాలి, అదేవిధంగా తప్పులు ఎదకడం మానేయాలి. అప్పుడు భాగస్వామి వివాహ బంధం అనేది నిలబడుతుంది. చివరిగా మీరు ఇన్ని చేశారు కదండి, భార్యగా భర్త యొక్క మాటకు విలువ ఇచ్చారు, ధనం గురించి కూడా రహస్యంగా ఉంచారు. మూడవ స్థానం గౌరవంగా సంబోధించారు. నాలుగు, మనసు ప్రశాంతంగా మాటలు చెప్పారు, అది మీరు చేసిన కర్మ. ఐదవ స్థానం సంతాన లాభం ఇచ్చారు. ఆరవ స్థానం భర్త తప్పును క్షమించారు, భర్తని జడ్జిమెంట్ నీది ఇలా అదలా అని తప్పులు ఎతకడం మానేశారు. ఈ చివరికి మిగిలేది ఏంటంటే ఏడో స్థానం మళ్ళీ మళ్ళీ ఎక్కడికి వస్తుంది, ఈ మీనరాశి తర్వాత మేషరాశిలోకి వస్తుంది. ఇన్ని చేసి నీకు లభించే ఫలితం ఏంటి? ఆ పురుషుడు అనుకుంటాడు, నా భార్యను నాకు కోసం ఇన్ని చేసిందని చెప్పి భార్య కోసమే పోతాడు. అదే ఇక్కడ ఒకరికొక ఆరు నెలల తర్వాత వాళ్ళు వీలు అవుతారంటే ఇంత త్యాగం చేసిన భార్య లేదా భర్త ఒకరికొకరు కలిసిపోతారు. అదే జీవితం అనేది ఇద్దరికి సంబంధించింది వివాహ జీవితం. ఎప్పుడైతే ఇన్ని ఎవరైనా సరే పురుషుడు చేసినా స్త్రీ చేసినా నా కోసం ఇన్ని చేసిందని చెప్పి కనెక్ట్ అయిపోతారు, వశమైపోతాడు. అదే భార్య భర్త అవడం, భర్త భార్య అవడం. మీనరాశి తర్వాత వచ్చే రాశి మేషరాశి. అంటే ఇప్పుడు ఈ యొక్క మేషరాశి అనేది ఏడో స్థానంలో మొదలైన భార్య లేదా భాగస్వామి ఒక్కొక్క అంచులో ఎదుర్కొంటూ భర్తలో కలిసిపోయింది. అంటే ఇద్దరు ఒకటే భావం అతనికి కూడా వస్తుంది. అదే వివాహ బంధంలోని రహస్యం. నమశివాయ.